అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వైసీపీ నేతలే లక్ష్యంగా దాడులు మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుంది అంటున్న మాజీ ఎమ్మెల్యే గణేష్ వైసీపీ నాయకులపై దాడులు చేయడం దుర్మార్గపు చర్యగా అభివర్ణించిన మాజీ ఎమ్మెల్యే గణేష్ అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, దాడుల మీద కాదు అంటూ హితవు పలికిన మాజీ ఎమ్మెల్యే గణేష్ మీ దుర్మార్గాలను ప్రశ్నిస్తే హత్యాయత్నాలు, దాడులు చేస్తారా అంటూ కూటమి ప్రభుత్వంపై నర్సీపట్నం వైసీపీ మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల లడ్డును అడ్డుపెట్టుకుని కూటమి ప్రభుత్వం చేసిన కుట్ర విఫలం కావడంతో భంగపడి వైసీపీ నాయకులపై దాడులు చేయడం సిగ్గుమాలిన చర్యని అన్నారు. నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ వైసీపీ శ్రేణులతో కలిసి మంగళవారం వైసీపీ నాయకుల మీద అసత్య ప్రచారాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే లక్ష్యంగా అరాచక పాలన సాగిస్తోందని నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ధ్వజమెత్తారు. అసత్య ప్రచారాలపై కఠిన చర్యలు తీసుకోవాలని, తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందంటూ గతంలో చేసిన ఆరోపణలు అవాస్తవమని సీబీఐ నివేదికలో తేలిందని ఆయన గుర్తు చేశారు. నివేదికలో ఎటువంటి కల్తీ జరగలేదని స్పష్టంగా ఉన్నప్పటికీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ టీటీడీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిల ప్రతిష్టకు భంగం కలిగించేలా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని మండిపడ్డారు. పలు ప్రాంతాల్లో అసత్య ప్రచారాలతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన వారిని గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే దాడులు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో చంద్రబాబు ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. నిరుద్యోగ భృతి, మహిళలకు నెలకు పదిహేను వందలు ఆర్థిక సాయం, ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల హామీలు ఏమయ్యాయని ఆయన ప్రశ్నించారు. ఈ వైఫల్యాల నుండి ప్రజల దృష్టిని మళ్లించేందుకే మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్, విడదల రజిని వంటి నేతల ఇళ్లపై దాడులు చేయిస్తున్నారని ఆరోపించారు. అధికారం శాశ్వతం కాదని, మరో మూడేళ్లలో జగనన్న ప్రభుత్వం తిరిగి రావడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇప్పుడు ఇష్టానుసారంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులపై దాడులు చేస్తున్న వారు భవిష్యత్తులో చట్టపరమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఇప్పటికైనా చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ మానుకుని ప్రజలకు ఇచ్చిన హామీల అమలుపై దృష్టి సారించాలని డిమాండ్ చేశారు.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెండు విషయాల మీద మరి టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒకటి ముఖ్యంగా ఏంటంటే, ఏదైతే ఈ కల్తీ నెయ్యి జరిగిందో అని ఆరోపణలు చేశారో గతంలో, అదేమో సిబిఐ వారు ఇందులో జంతు కొవ్వు లేదని చెప్పి చెప్పినప్పుడు కూడా, నివేదిక ఇచ్చినప్పటికి కూడా మా మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ గారి పైన, అలాగే మాజీ టీటీడీ చైర్మన్ అయిన వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణపై ఫ్లెక్సీలు కొన్ని ప్రాంతాల్లో ఫ్లెక్సీలు పెట్టి మరి అవమానపరంగా చేస్తున్నందుకు వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక కంప్లైంట్ ఇస్తే, రెండోది కూడా సేమ్ అదే లడ్డూకు సంబంధించి ఈ కొవ్వు కలిసిందని చెప్పి కొంతమంది మరి తప్పుడు ప్రచారం నివేదిక ఇచ్చినప్పటికి కూడా ఏమీ లేదని చెప్పి నివేదిక కొంతమంది సోషల్ మీడియాలో మరి చేస్తున్న సందర్భంగా వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి రెండు కంప్లైంట్ కూడా ఈరోజు మరి టౌన్ స్టేషన్లో టౌన్ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు చూస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ఉందంటే పాలన ఒక అరాచక పాలన. ఎంత దారుణం అంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను టార్గెట్ చేసుకొని అందరి మీద దాడులు చేసే కార్యక్రమం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మా మాజీ ముఖ్య మంత్రి గారు విడదల రజనీ గారు కానీ, అలాగే మన బ్రహ్మనాయుడు గారు కానీ, మరి అలాగే టీటీడీ మాజీ చైర్మన్ మరి అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ ఈ విధంగా వాళ్ళ మీద దాడులు చేయడం కాకుండా మొన్న చూస్తే మరి మా మాజీ మంత్రి గారు మరి అంబటి రాంబాబు గారి మీద ఇంటి మీద దాడి చేయడమే కాకుండా మరి ఎంత దారుణం అంటే ఆ పరిస్థితి అంతా కూడా ఇల్లు అంతా కూడా అల్లకల్లోలం చేసి మరి వేలాది మందిగా మరి కార్యకర్తలు నాయకులు వచ్చి ఎంత ధ్వంసం చేశారో అందరం చూసాం. దానికి తోడు వారిని కూడా జైల్లో పెట్టి కార్యక్రమం చేశారు. అలాగే మాజీ మంత్రి గారు జోగి రమేష్ గారు ఇంటి మీద కూడా దాడి చేసి మరి ఇల్లు నిప్పండి నిప్పండించే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అందరం చూసాం. అంటే ఎంత దుర్మార్గంగా ఉందంటే ఈ రోజు రాష్ట్రంలో పాలన, చంద్రబాబు గారి పాలన అంటే అంత దుర్మార్గంగా ఉంది. అంటే ఇదంతా కేవలం చేస్తున్నారంటే కేవలం డైవర్షన్ పాలిటిక్స్ ఇదంతా కూడా. ఎందుకంటున్నానంటే ఇదంతా కూడా ఏదైతే ప్రజలు రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఏదైతే చంద్రబాబు గారు వాగ్దానం చేశారో అవన్నీ ఇవ్వట్లేదు అని చెప్పి చర్చ జరుగుతున్న సందర్భంలో దాన్ని డైవర్ట్ చేయాలని చెప్పి ఒక ఇష్యూ అయితే, రెండోది ఏదైతే గత సంవత్సరం స్వయాన చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న స్వయంగా చంద్రబాబు గారు ఒక ఉన్నతమైన స్థానంలో చంద్రబాబు గారు మరి ఏ విధమైన ఆధారం లేకుండా ఏదైతే మరి శ్రీవారి లడ్డు నెయ్యి విషయంలో మరి జంతు కొవ్వు కలిసిందని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి దాని ద్వారా ఈ రోజు కొంత మన పోయిన వారం సిబిఐ వారు ఎక్కడా కూడా లడ్డూలో జంతు కొవ్వు లేదని చెప్పి క్లియర్గా వాళ్ళు చెప్పిన నివేదిక ఇవ్వడం జరిగింది. దాంతో మరి కోట్లాది మంది ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న చంద్రబాబు గారు ఈ విధంగా మరి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారే మా చెప్పారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చేదరించుకున్న టైంలో దాన్ని ఎలా డైవర్ట్ చేయాలని చెప్పి అదొక ఇష్యూ అయితే దాన్ని ఏం చేశారంటే కొన్ని ప్రాంతాల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అందులో మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారిది, వైవి సుబ్బారెడ్డి గారిది, భూమన కరుణాకర్ గారి ఫ్లెక్సీలు పెట్టి మళ్ళీ నెయ్యి గురించి రాద్ధాంతం చేసి ఫ్లెక్సీలు పెట్టారు. ఎందుకంటే కావాలని ఒక నివేదిక సిబిఐ వారు ఇచ్చినప్పటికీ కూడా కావాలని అంటే ఆ ప్రాంతాల్లో విధ్వంసాలు రెచ్చగొట్టి మరి అందరూ దాడులు చేయాలనే ఉద్దేశం మీద ఒక డైవర్షన్ పాలిటిక్స్ మీద అక్కడ పెట్టి ఈ మధ్య కాలంలో చూసాం ఎన్ని కూడా దాడులు, మరి విపరీతమైన దాడులు కూడా చేయడం జరిగింది. అంటే ఈ విధంగా ఒకటే చెప్తున్నా, ఈరోజు అధికారం ఉంది కదని చెప్పి చంద్రబాబు గారు ఆ పార్టీ నాయకుల చేత కార్యకర్తల చేత దాడులు చేస్తే వచ్చేది జగనన్న ప్రభుత్వం. మరొక మూడు సంవత్సరాల తర్వాత జగనన్న ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత ఎవరైతే దాడులు చేశారో వాళ్ళందరినీ కూడా గుర్తించుకుంటాం, ఎట్టి పరిస్థితులు కూడా వాళ్ళందరూ కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ ఇంకోటి చేయాలి. ఇంకోటి ఏంటంటే ఈరోజు చంద్రబాబు గారు చేయాల్సిందంతా కూడా దాడులు కాదు, ఏదైతే మీరు వాగ్దానాలు చేశారో ఎన్నికల ముందు అవన్నీ కూడా నెరవేర్చండి. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు, ఈ రోజుకి ఇరవై ఇరవై నెలలు అయింది. అంటే సుమారుగా ఐదు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలి. ఒకటి ఇచ్చారు, ఆ ఒకటి కూడా ఎవరికి ఇచ్చారు కూడా తెలియని పరిస్థితి. ఉన్న మిగతా నాలుగు సిలిండర్లు ఇవ్వాలని చెప్పి మరి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. వాటి మీద దృష్టి పెట్టండి తప్ప దాడుల మీద కాదని చెప్పి చంద్రబాబు గారు చెప్పడం జరుగుతుంది. అలాగే పాపం చాలా మంది నిరుద్యోగులు మూడు వేల రూపాయలు ఇస్తారంటే అందరూ ఎదురు చూస్తున్నారు. ఇరవై నెలలు అయింది ఈ రోజుకి ప్రతి నిరుద్యోగి కూడా అరవై వేల రూపాయలు ఇవ్వాలి. వారందరూ కూడా ఎప్పుడు ఇస్తారని చూస్తున్నారు. అవి ఇచ్చే కార్యక్రమం చేయండి తప్ప దాడుల మీద కాదని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు గారు చెప్తున్నాం. అలాగే మహిళలకి ఎవరైతే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మహిళలు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు. ఈ రోజుకి ఇరవై నెలలు అయింది. అంటే సుమారుగా ప్రతి మహిళకి కూడా ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి. ఆ ముప్పై వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారో చెప్పండి, దాని మీద దృష్టి పెట్టండి కానీ ఈ విధంగా దాడుల మీద కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాను. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలుగా పెన్షన్లు ఇస్తా అన్నారు. ఈ రోజుకి ఇరవై నెలలు అయింది. అంటే ఒక్కొక్కరికి ఎనభై వేల రూపాయలు ఇవ్వాలి. వాటి మీద దృష్టి పెట్టండి తప్ప ఈ విధంగా వాళ్ళకి చేయండి తప్ప ఎన్నికల ముందు చెప్పిన దానికి చేయండి తప్ప ఈ విధమైన దాడులు చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా రేపు రాబోయే రోజుల్లో మరొక మూడు సంవత్సరాల తర్వాత జగనన్న ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత ఎవరైతే మమ్మల్ని టార్గెట్ చేశారో, ఎవరైతే దాడులు చేశారో, ఎవరైతే అన్యాయంగా చేశారో వారందరికీ కూడా చట్టపరకారం వాళ్ళందరూ కూడా యాక్షన్ చేసుకుంటామని చెప్పి సందర్భం తెలియపరుస్తూ ఎప్పటికైనా ఈ చంద్రబాబు గారు మాని ఇక్కడి నుంచి కూడా మంచి కార్యక్రమం చేయాలని చెప్పి ఈ సందర్భం తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్.
జై జగన్.
Yeah.